నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని ఒకటో వార్డు యందు అన్నారంకు వెళ్లే మార్గంలో ముత్యా ప్రైవేట్ క్లినిక్స్ ను నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బజ్జు చందు కృష్ణ మాట్లాడుతూ పేద ప్రజలకు తక్కువ ఫీజుతో వైద్యాన్ని అందించడమే లక్ష్యంగా ముత్యా క్లినిక్ ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలుపుతూ అన్ని వ్యాధులకు సంబంధించిన డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటారని పేర్కొంటూ తొర్రూరు పట్న మండల కేంద్రానికి సంబంధించిన ప్రజలు మా సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
తొర్రూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఒకటో వార్డులో అన్నారం వెళ్ళే దారిలో ఈరోజు కొత్తగా ముత్యా క్లినిక్ ప్రైవేట్ క్లినిక్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనతోటి డాక్టర్ గారు చందు కృష్ణ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఎలాంటి ట్రీట్మెంట్లు అందిస్తారు లోకల్ ఉన్న ప్రజలకు మీరు?
ఆ, నేను డాక్టర్ బచ్చు చందుకృష్ణ అండి. ముత్యా కిడ్నీ సెంటర్ హనంకొండలో నేను చీఫ్ యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్. సో మేము ఇప్పుడు ప్రథమంగా తొర్రూరుకి తొర్రూరులో ముత్యా క్లినిక్స్ అని స్టార్ట్ చేశాము. ఇందులో సూపర్ స్పెషాలిటీ సేవలన్నీ తొర్రూరు పరిత పరిసర ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకొద్దామనే ఉద్దేశంతో ఇక్కడ క్లినిక్ స్టార్ట్ చేశాము. సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ మాత్రమే ఇక్కడ మేము ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాం, తొలిసారిగా తొర్రూరు ప్రజల కోసము, పరిసర ప్రజల కోసము.
సార్, మన మన క్లినిక్లో ఎలాంటి డాక్టర్లు అందుబాటులో ఉంటారు సార్?
సో ప్రథమంగా ప్రథమ ప్రథమంగా సూపర్ స్పెషాలిటీ ఆ, సంబంధించిన డాక్టర్లు, ఆ, కిడ్నీకి సంబంధించిన డాక్టర్లు, యూరాలజిస్టులు, నెఫ్రాలజిస్ట్, ఇంకా కంటికి సంబంధించిన doctor, glaucoma surgeon, cataract, phaco emulsification surgeon, ఇంకా మనకు ఆర్థోపెడిక్లో జాయింట్ రీప్లేస్మెంట్స్ చేసే డాక్టర్, ఇంకా plastic surgery, E N T surgery, neuro surgery, న్యూరాలజీకి సంబంధించిన డాక్టర్స్ అందరూ కూడా ఈ క్లినిక్స్కి విజిటింగ్కి ప్లాన్ చేస్తున్నామండి.
సార్, పేద ప్రజలకు అందుబాటులో వైద్యం అందుతుందా సార్?
డెఫినెట్గా అండి. మీరు ఇప్పుడు ఆ, హనుమకొండకు వచ్చినా కానీ మీరు ఫర్ ఎగ్జాంపుల్ దర్శన్ హాస్పిటల్, ఆ, దర్శన్ ఐ హాస్పిటల్ కానీ, ముత్యా కిడ్నీ సెంటర్ కానీ వచ్చిన వాళ్ళలో మేము ఆ, ఎవరిని ఎవరిని అడిగినా కానీ మేము ఎక్కువ ఛార్జెస్ కానీ అట్లాంటివి ఏం తీసుకోము. అక్కడ కూడా అక్కడ కంపేర్ కంపేర్ చేసుకుంటే ము- మిగతా హాస్పిటల్స్ కంపేర్ చేస్తే ఆ మా హాస్పిటల్లో చాలా తక్కువ ధరలకే మేము సేవలు అందిస్తుంటాము. ఇన్వెస్టిగేషన్లు కానీ సరైన అవసరమైన మాత్రం పరీక్షలు మాత్రమే చేస్తాము. ఎక్స్ట్రా పరీక్షలు చేయడం అట్లాంటివి ఏం మా మేము చేయము అక్కడ. సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా మేము అందరం కూడా సర్వీసెస్ కానీ, టెస్టులు కానీ, ట్రీట్మెంట్ కానీ ప్రజలకు అందుబాటు ధరలోనే అందుబా వాళ్ళు చేసుకోగలిగిన దాంట్లోనే చేద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాము.
Thank you sir, thank you.
Okay, thank you అండి.